హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు శనగపప్పుతోనే భక్షాలు తిని ఉంటారు. అలా కాకుండా స్వీట్ పొటాటో క్యారెట్ వాడి భక్షాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. మళ్ళీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా హాఫ్ కేజీ స్వీట్ పొటాటో తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైనున్న పొట్టంతా తీసేసుకుని ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా మెత్తగా చేసేసిన స్వీట్ పొటాటో అందులో యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ కేజీ స్వీట్ పొటాటోకి 150 గ్రామ్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు ఉంటే 125 గ్రామ్ వరకు యాడ్ చేసేసుకోవచ్చు.
తురిమి పెట్టుకున్న క్యారెట్ అందులో యాడ్ చేసేసుకోవాలి. పావు కిలో తీసుకున్నాను. 2 అవర్స్ పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అందులో యాడ్ చేసేసుకోవాలి. నేను టీ స్పూన్ తీసుకున్నాను.
1 టీ స్పూన్ నిండా సోంపు యాడ్ చేసేసుకోవాలి. మనం తినేటప్పుడు మెత్తగా తగలకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ నిండా బొంబాయి రవ్వ యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కిందంతా మాడిపోతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ 4-5 మినిట్స్ వరకు దగ్గర పడిపోతుంది. ఈ విధంగా మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత పైనుంచి కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఇది గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి చల్లగయ్యే వరకు. ఇప్పుడు పిండి కలుపుకుందాము. పావు కిలో మైదా పిండి తీసుకొని జల్లించి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోవాలి. ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఎక్కువ పలసగా ఉండొద్దు. చపాతీ పిండి కలుపుకున్న దానికన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను పావు కిలోకి మైదా పిండికి సగం గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మనం దేనితోనైతే పిండి తీసుకుంటామో దానికి సగానికి వాటర్ పోసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ అండి అది. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత పైన నుంచి 1 టీ స్పూన్ నిండా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల పాటు పిండి మొత్తం సెట్ అయ్యే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 15-20 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ తీసేసుకొని మళ్ళీ పిండి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. కరెక్ట్ మెజర్మెంట్ వాటర్ వేసుకొని కలుపుకుంటే ఇంత సాఫ్ట్గా ఉంటుంది పిండి. ఇప్పుడు ఒక కవర్ వేసుకొని అందులో బాల్ సైజ్ అంతా పిండి తీసేసుకొని ఈ విధంగా మొత్తం పూరి ఎంత సైజులో ప్రెస్ చేసేసుకోవాలి పిండి మొత్తము. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని అందులో యాడ్ చేసేసుకోవాలి. మధ్యలో ఒకటే దగ్గర పెట్టకుండా మొత్తం ప్రెస్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం తినేటప్పుడు నాలుగు వైపులా మనకు తగులుతూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత మొత్తం దగ్గర చేసేసుకోవాలి పిండి మొత్తం. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఒక దగ్గరికి మొత్తం ప్రెస్ చేసేసుకోవాలి. మధ్యలో అరిచేతిలో పెట్టుకొని మంచిగా బాల్ సైజ్ మంచిగా షేప్ వచ్చేటట్టు మంచి పిండి మొత్తం మరి అరిచేతిలో పెట్టుకొని ఇట్లా రౌండ్గా చేసేసుకోవాలి. అప్పుడు ఓపెన్ కాకుండా ఉంటుంది. సేమ్ చపాతీ ఎంత సైజ్ చేసుకుంటామో ఆ విధంగా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ మందంగా పలసంగా లేకుండా ఒకటే లెవెల్ ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి అప్లై చేసేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యాన్పై వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత పైనుంచి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి అప్లై చేసేసుకొని మళ్ళీ టర్న్ చేసేసుకొని ఇదే విధంగా టూ సైడ్ ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం కాలిన తర్వాత ప్యాన్లోకి వెళ్ళి తీసేయడమే. సేమ్ ఇదే ప్రాసెస్ అన్నీ అలాగే చేసుకోండి. ఇప్పుడు వేడి వేడి భక్షాల మీద నెయ్యి అప్లై చేసుకొని తింటుంటే చాలా బాగుంటాయండి. దాని కాంబినేషన్ పాలు ఇంకా అద్దుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఎక్కువ నెయ్యి యూస్ చేయకపోయినా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఈ విధంగా బ్యాటర్ మొత్తం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 వీక్ వరకు మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. తినేటప్పుడు క్యారెట్ సోంపు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. ఎక్కువ నెయ్యి లేకుండా తక్కువ నెయ్యితో ఎంతో సాఫ్ట్ అయిన bakshalu recipe రెడీ అయిపోయింది. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.